Praise the Lord. దేవుని ఎడల ప్రేమ ధర్మశాస్త్రానుసారమే ప్రేమ. అందుకే రోమా పత్రిక 13వ అధ్యాయము 9వ వచనము మరియు 10వ వచనంలో ఒక్క మాటలో ఇలా వ్యవహరించబడింది. ఏలగనగా వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, ఆశింపవద్దు అనునవియు. మరి ఏ ఆజ్ఞ అయినా ఉన్న ఎడల అదియు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెనను వాక్యములో సంక్షేపముగా ఇమిడియున్నవి. అత్యంత ఘనమైన, కోరదగిన, సంతృప్తికరమైన, మార్పులేని సాక్షాత్తు దేవుడే ప్రేమకు ప్రతిరూపం. ఇది దేవుడు మనలను ప్రేమించమని ఆదేశించే ప్రతిదాని ఎడల మనలో ప్రేమను పుట్టిస్తుంది. ఆ విధంగా మన పొరుగువాని పట్ల కూడా. పతనానికి ముందు ఆదాము దేవుణ్ణి తెలుసుకొని అత్యంత సన్నిహిత సంబంధం కలిగి ఉండేవాడు. దేవుణ్ణి సన్నిహితంగా ప్రేమించాడు కూడా. ఎలాగైతేనేమి, పతనం తరువాత మానవుడు దేవుని ఎడల శత్రుత్వంలో జీవిస్తూ ఆయనను ప్రేమించడం లేదు. తన బిడ్డలు మరలా అనుమతి పొంది ఆయనను ప్రేమించే ఆధిక్యతను దేవుడు వారికి అనుగ్రహించినప్పుడు దేవునికి మానవునికి మధ్య ఉన్న శత్రుత్వాన్ని తొలగించి ఏర్పరచబడిన వారు మరలా దేవునితో సహవాసాన్ని పునరుద్ధరించుకోవడం అనేది ఒక మధ్యవర్తి నేర్పే మధ్యవర్తిత్వం ద్వారా జరుగుతుంది. ఈ స్నేహం విశ్వాసం ద్వారా వర్ధిల్లుతుంది. దీని ద్వారానే తిరిగి జన్మించిన వ్యక్తి క్రీస్తు యొక్క యోగ్యతను విమోచన క్రియ ధ్యానంగా పొందుతాడు. దేవునితో సమాధాన పడతాడు. తన పట్ల దేవుడు చూపే ప్రేమను పొందుతాడు. దేవునితో సహవాసం చేస్తూ ఆయన అత్యధికంగా ప్రేమిస్తాడు. ఈ విధంగా ప్రేమను పురుకొల్పి దానిని చురుకుగా చేస్తుంది. ఈ విషయంలో ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరము. గలతీ పత్రిక 5వ అధ్యాయము 6వ వచనంలో. ఇదే ఆదాము ప్రేమకు విశ్వాసుల ప్రేమకు మధ్య వ్యత్యాసాన్ని చూపేది. విశ్వాసానికి వేరుగా ఉండి పనిచేసే ప్రేమలన్నీ నిజమైన ప్రేమ కాదు. ప్రకృతి సంబంధులైన మనుషులు ప్రేమ గురించి వ్రాసి ప్రసంగాలు చేయవచ్చు, కానీ అది గుడ్డివారి పనిలా ఉంటుంది.
వారు దేవుని ప్రియ ప్రభువా అని సంబోధించి తాము దేవుణ్ణి ప్రేమిస్తున్నట్లు ఊహించుకోవచ్చు, కానీ వారు తమ్మును తాము మోసపుచ్చుకుంటున్నారు. వారు దేవుణ్ణి ప్రేమించరు. దేవుడు ప్రేమించబడాలని వారు నిర్ణయించుకొని అలా చేస్తున్నట్లు కనబడటానికి వారు హేతుబద్ధంగా ప్రవర్తించినా వారి హృదయం మాత్రం చల్లగా, ప్రేమహీనమై ఉంటుంది. దేవుని యెడల ప్రేమకు నిర్వచనం. దేవుని యెడల హృదయంలో కలిగే మధురమైన కదలికే ప్రేమ. పరిశుద్ధాత్మచే విశ్వాసుల హృదయాల్లో నింపబడి ఆయనతో వారికున్న ఐక్యతను బట్టి, ఆయన పరిపూర్ణతలను బట్టి వారు దేవుని యందు ఆనందిస్తారు. ఆయన చిత్తానికి సంతోషంగా లోబడుతూ ఆయన సేవకు తమ్మును తాము సంపూర్ణంగా సమర్పించుకుంటారు. మొదటిది, ప్రేమ ఓ కదలిక. ప్రేమ అగ్నితో పోల్చబడింది. అగ్ని చాలా వేగంగా కదులుతుంది. అలాగే ప్రేమ కూడా తన కదలికలో తీవ్రంగా ఉంటుంది. ప్రేమ మరణమంత బలవంతమైనది. రోషము పాతాళమంత కఠోరమైనది. దాని జ్వాలలు అగ్నిజ్వాల సమములు. పరమగీతములు 8వ అధ్యాయము 6వ వచనము. ప్రేమ మధురమైన కదలిక. హృదయంలో అనేక రకాల కదలికలు కలుగుతాయి. కొన్ని దుఃఖకరమైనవి, మరికొన్ని సంతోషభరితమైనవి. ప్రేమ హృదయాన్ని సేదదీర్చే ఓ మధురమైన కదలిక. మనుష్యులతో ప్రేమించబడటం కంటే ప్రేమించడమే మధురమైన విషయం. నా ప్రియులారా, అతి మనోహరమైన దానవు అనే వాక్యం పరమగీతముల గ్రంథము 7వ అధ్యాయము 6వ వచనంలో మనకు కనిపిస్తుంది. రెండవదిగా, ప్రేమకు లక్ష్యం దేవుడు. మనిషికి ప్రేమించే స్వభావం ఉంది గనుక ప్రేమ వైపు మొగ్గు చూపుతాడు. అయితే దేవుని విలువను, ప్రశస్తతను ఎరుగనివాడై మనిషి తన ప్రేమకు లక్ష్యంగా ఒక భౌతికమైన దానిని ఎంచుకుంటాడు. భౌతిక వస్తువులతో మనిషి మితిమీరిన సాన్నిహిత్యం పెంచుకోవడం వలన తనను తాను మలినం చేసుకొని తనలో ఉన్న ఆ మహిమకరమైన నియమాన్ని దుర్వినియోగం చేస్తాడు. ఏదేమైనప్పటికీ ఒక విశ్వాసి దేవుడు ఏమై ఉన్నాడో గ్రహించడం ఆరంభించినప్పుడు అంతకు మునుపు అందంగా, ఆకర్షణీయంగా కనిపించినదంతా దాని మెరుపును కోల్పోతుంది. మనిషి తన ప్రేమను దాని నుండి వెనక్కి తీసుకుంటాడు. అవును, దానిని అతడు ప్రేమించలేడు.
అది దేవుని ప్రేమకు విరోధమైనది గనుక దానిని అసహ్యించుకుంటాడు. దీనికి ప్రతిగా దేవుడే తన ప్రేమకు లక్ష్యంగా మారుతాడు. తాను దేవుణ్ణి ప్రేమించగలిగినందుకు సంతోషిస్తాడు. ఈ ప్రేమలో సంతృప్తి చెందలేడు. దేవుణ్ణి మరింతగా ప్రేమించలేకపోతున్నందుకు ఎంతగానో దుఃఖిస్తాడు. తాను ప్రేమించగలిగిన వాటన్నిటి కంటే శ్రేష్టమైన వాడు దేవుడే. అవును, దేవుని యందు తప్ప తాను దేనిలోనూ ఆనందించడానికి ఇప్పుడు ఒకవేళ ఇష్టపడినా అది దేవుని కోసమే. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి. కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 23వ వచనము. అలాగే యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 1వ వచనము. ప్రేమకు లక్ష్యం దేవుడే. ఎందుకంటే ఆయన దేవుడు గనుక ఆయన దానికి యోగ్యుడు. ప్రేమను పుట్టించే సమస్తము దేవునిలో దొరుకుతుంది. దేవుడు ప్రేమస్వరూపి అయి ఉన్నాడు. మొదటి యోహాను 4వ అధ్యాయము 16వ వచనము. మన పట్ల తాను చూపే ప్రేమను బట్టి మన ప్రేమ వ్యక్తమవుతుంది. ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము. మొదటి యోహాను 4వ అధ్యాయము 19వ వచనము. దేవుడు అనుగ్రహించే కృపను బట్టి కూడా మన ప్రేమ వెలిగించబడుతుంది. యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించియున్నాడు, కాగా నేనాయనను ప్రేమించుచున్నాను. కీర్తనల గ్రంథము 116వ అధ్యాయము 1వ వచనము. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి. యెహోవా విశ్వాసులను కాపాడును. కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 23వ వచనము. ఇవన్నీ నిజంగా ప్రేమకాలే గాని ప్రేమకు వాస్తవమైన కారణం స్వయంగా దేవుడే. ఎందుకంటే ఆయన దేవుడు ప్రేమ, ఆయన పూజనీయుడు, యోగ్యుడు. ఈ ప్రేమకు సంకల్పం దీనిని అడ్డం పెట్టుకొని మరేదో సంపాదించడం కాదు. అలాగైతే దేవుని కంటే మేలైనది, మనిషి ప్రేమించగలిగేది మరొకటి ఉందన్నమాట. ఈ ప్రేమ మన సొంత కార్యం ద్వారానో కాక సామర్థ్యం ద్వారానో జనించేది కాదు, లేక ఒక ప్రాణి మనకు ఇచ్చేది కాదు. మహాభక్తిపరుడైన సేవకుడు ప్రేమను గూర్చి ప్రేమతో కూడిన హృదయంతో బోధించవచ్చు, కానీ అతను ఎవరి హృదయాల్లోనూ ప్రేమను రగిలించలేడు. ఒకడు తన ఇంటిలోని సమస్తమును వెచ్చించినా కొనగలిగేది కాదు ప్రేమ. ఇది కేవలం దేవుని ఉచిత వరమే.
ఈ దైవికమైన నిప్పురవ్వను మనిషి హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు రగిలిస్తాడు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడి ఉన్నది. రోమాపత్రిక 5వ అధ్యాయము 5వ వచనము. దేవుని అందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభువు మీ హృదయములను ప్రేరేపించునుగాక. తెస్సలోనికయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము. అలాగే నీ దేవుడైన యెహోవాను ప్రేమించునట్లు నీ దేవుడైన యెహోవా నీ హృదయమునకును ఇష్టము పుట్టించును. ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 6వ వచనము. దేవుని బిడ్డల హృదయాలలో ప్రేమను రగిలించడంలో పరిశుద్ధాత్మ దేవుడు మానవుని స్వభావంతో కలిసి సామరస్యంతో పనిచేస్తాడు. మనిషి తనకు తెలియని దానిని ప్రేమించలేడు. తనకు తెలిసిన దానిని మించి తన ప్రేమను వెళ్ళలేదు. ఈ విధంగా పరిశుద్ధాత్మ ఈ ప్రేమను జ్ఞానం అనే మాధ్యమం ద్వారా కూడా కార్యం చేస్తాడు. దేవుడు తన బిడ్డలకు వెలిగించబడిన జ్ఞాననేత్రాలను అనుగ్రహిస్తాడు. ఆయన తనను వారు తెలుసుకుంటారు. ఈ విధంగా వారిలో దేవుడు ప్రేమస్వరూపి. ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు. మొదటి యోహాను 4వ అధ్యాయము 7-8 వచనాలు. మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. మత్తయి సువార్త 22వ అధ్యాయము 37వ వచనము. పాపం చేసిన మనిషికి దేవుడు దహించు అగ్నిలాంటివాడు. మనిషి దేవునికి సమీపంగా రాలేడు. దేవుడు అత్యంత పూజనీయుడైనప్పటికీ మనిషి దేవుణ్ణి ప్రేమించలేడు. ప్రేమ ఐక్యత కోసం పోరాడుతుంది. ఇటువంటి పూజనీయుడు మనపై అధికారము కలిగినవాడు. మనలను అసహ్యించుకొని మనపై ప్రతీకారం తీర్చుకుంటాడన్న భావన మనలను పారిపోయేలా చేస్తుంది. అందువలన మొట్టమొదట ఒక ఐక్యత, కలయిక ఏర్పడాలి. దేవునికి పాపికి మధ్య కలయికను మధ్యవర్తి అయిన యేసుక్రీస్తు ప్రభువు ఏర్పాటు చేస్తాడు. ఆయన వారిని దేవుని యొద్దకు తెస్తాడు. మొదటి పేతురు 3వ అధ్యాయము 18వ వచనము. మరియు ఆయన యందు వారు దేవునితో ఏకమవుతారు.
నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారియందు నేనును నాయందు నీవును ఉండులాగున ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున.
యోహాను సువార్త 17వ అధ్యాయము 21వ వచనము మరియు 23వ వచనాలు. మనిషి ప్రేమించగలడు, లేని యెడల దేవుని సన్నిధి అతనిలో భయాన్ని పుట్టించి పారిపోయేలా చేస్తుంది. భక్తి, ప్రేమ కలిసిపోగలవు గాని భయము, ప్రేమ కలిసి ఉండలేవు. ప్రేమలో భయముండదు. పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. మొదటి యోహాను 4వ అధ్యాయము 18వ వచనము. మానవుడి పక్షంగా దేవునితో ఈ ఏకత్వం విశ్వాసం ద్వారానే కలుగుతుంది. విశ్వాసం ద్వారా ఆత్మ దేవుని యొద్దకు సమీపిస్తుంది. ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగియున్నవి. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనము. ఈ సంబంధమును బట్టి దేవుణ్ణి ప్రేమించడం ఆరంభిస్తాడు. అప్పుడు ప్రేమ ఈ సంబంధాన్ని మరింత పటిష్టం చేయడానికి, దానిని కాపాడటానికి ప్రయత్నిస్తుంది. ఇది స్నేహితుల మధ్య, తండ్రికి బిడ్డకు మధ్య ఉండే సాన్నిహిత్యం లాంటిది. కాబట్టి అబ్రహామునకు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. యాకోబు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయము 23వ వచనము. ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నింటినీ మీకు తెలియజేసితిని. యోహాను సువార్త 15వ అధ్యాయము 15వ వచనము. దేవుణ్ణి ప్రేమించడం అనేది ఏర్పరచబడిన వారికి ఓ ఆధిక్యత. ఇతరుల వలె వారు కూడా ఉగ్రతకు పాత్రులే. అయితే దేవుడు వారిని పాపపు స్థితి నుండి బయటకు రప్పించి జీవమును, పసిబిడ్డల వంటి మనస్సును అనుగ్రహించి ప్రేమించే హృదయాన్ని కూడా వారికి అనుగ్రహిస్తాడు. వారు దేవుని వలన పుట్టినవారు గనుక, దేవుడు ప్రేమస్వరూపి గనుక వారి స్వభావం కూడా తమ పరలోకపు తండ్రి స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది. వారాయనను ప్రేమిస్తారు. వారి మేధస్సు, చిత్తము మరియు అనురాగాలు సమర్థవంతం చేయబడటమే కాకుండా దేవుని ఎడల ప్రేమతో కూడా వారు చురుకుగా ఉంటారు. వారిలో ప్రేమను పెంపొందించుకోవడం మాత్రమే వారికి చాలదు, కానీ ఈ ప్రేమను వారి కన్ను, నాలుక, సమస్త దేహం ద్వారా వ్యక్తపరచడంలో చురుకుగా ఉంటారు. ఆ విధంగా వారు దేవుని ప్రేమికులుగా పరిచయమై ప్రేమించువారు అని ప్రస్తావించబడతారు. యెహోవాను ప్రేమించువారలారా, చెడుతనమును అసహ్యించుకొనుడి. కీర్తనల గ్రంథము 97వ అధ్యాయము 10వ వచనము. ఆయన నామమును ప్రేమించువారు అందులో నివసించెదరు.
కీర్తనల గ్రంథము 69వ అధ్యాయము 36వ వచనము. ఆమేన్.